హలో ఫ్రెండ్స్, శంకు పుష్పి నేను నాటిన మొక్కల్లో స్కై బ్లూను పింక్ కలర్ వచ్చాయండి. ఇదైతే డబుల్ పెటల్ లాగానే అనిపిస్తుంది నాకు. ఇంకా స్కై బ్లూ ఏమో సింగిల్ పెటల్ లాగా వచ్చింది కొంచెము. ఇప్పుడే కొంచెం వర్షాలు పడ్డాయండి రెండు మూడు, అందుకని ఇంకా ఫ్లవర్స్ వస్తున్నాయి. ఇలాగే ఏం ఫ్లవర్స్ వచ్చినా కూడా కొత్త మొక్కలు నేను నాటిన వాటిల్లో కొత్త కలర్స్ ఏం వచ్చినా కూడా వీడియో చేస్తానని చెప్పాను కదా. అందుకే ఈరోజు బేబీ పింక్ ఫ్లవర్స్ వచ్చాయని నేను వీడియో పెట్టానండి. వర్షానికి తిప్ప తీగే ఎప్పుడో ఎండిపోయిందండి, అది ఇప్పుడు చిగురేసింది. అన్ని మొక్కలు ఇప్పుడిప్పుడే చిగురిస్తున్నాయండి. ఇంకా మీకు కూడా అలాగే అనుకుంటా, మీ ఇంట్లో కూడా మొక్కలు వర్షానికి కొత్తగా చిగురు పడతాయి, పువ్వులు వస్తాయి. బాయ్ అండి, thank you, thank you for watching.